సినీ ఇండస్ట్రీపై వ్యాఖ్యలు దుమారం రేపడంతో మంత్రి konda surekha క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురయ్యానని మంత్రి konda surekha తెలిపారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించినట్టు చెప్పారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదన్నారు. ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడినట్టు తెలిపారు.
ktr గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది.
ఏ మాట్లాడక. అంశీలో క్రాస్ పెట్టుకో.
ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు.
ఓకే.
అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది.
ktr విషయంలో మాత్రం తగ్గేది లేదన్నారు మంత్రి konda surekha. ఆయన క్షమాపణ చెప్పాల్సిందేనని konda surekha డిమాండ్ చేశారు. ఆయనే చేసిందంతా చేసి తనను క్షమాపణ చెప్పమనడం సరికాదన్నారు.
ktr విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తను తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
అంటే ktr డిఫమేషన్ వేశారు.
సినీ ఇండస్ట్రీపై వ్యాఖ్యలు దుమారం రేపడంతో మంత్రి konda surekha క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురయ్యానని మంత్రి konda surekha తెలిపారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించినట్టు చెప్పారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదన్నారు. ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడినట్టు తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సుధాకర్.
సినీ ఇండస్ట్రీపై వ్యాఖ్యలు దుమారం రేపడంతో మంత్రి konda surekha క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురయ్యానని మంత్రి konda surekha తెలిపారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఓ కుటుంబాన్ని ప్రస్తావించినట్టు చెప్పారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదన్నారు. ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడినట్టు తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you Abitha. గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇటు konda surekha వర్సెస్ ktr పైన వస్తున్న మాటల యుద్ధానికి ఈ రోజు నుంచి తెరపడింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క konda surekha చేసిన వాక్యాలను సినీ యాక్టర్ ఎవరైతే ఉన్నారో అక్కినేని నాగార్జున మరియు samantha పైన కూడా పడిందని చెప్పుకోవచ్చు. వీరిపైన వారు ఎంబడే తక్షణమే స్పందించి వారిపైన చేసిన వాక్యాలకు నిన్న రాత్రి ఎక్స్ లో konda surekha వారికి సమాధానం చెప్ప చెప్పడం జరిగింది. నా వల్ల ఉద్దేశ నా ఉద్దేశం నా వల్ల నా వాక్యాల వల్ల ఉద్దేశంగా ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడు చిన్న చూపు ధోరణి చూ ధోరణి ప్రశ్నించడమే కాకుండా మీ మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా స్వయం శక్తితో ఎదిగిన మీరు తీర్పు నాకు కేవలం అభిమానం మాత్రమే కాదు ఆదర్శం కూడా అని konda surekha వాక్యాలు చేయడం జరిగింది. నా పట్ల మీ నా నా వాక్యాల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్పర్ధానికి గురైతే బేషరతుగా నా వాక్యాలను పూర్తిగా ఉపసంహరించుకుంటానని చెప్పేసి అన్యాయభావంగా భావించకూడదని చెప్పేసి నిన్న సమతకు konda surekha డైరెక్ట్ ఎక్స్ లో వాక్యాలను కూడా చేయడం జరిగింది. ఆమె పైన చేసిన వాక్యాలను నేను వెనక్కి తీసుకుంటానని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఈ రోజు ఉదయం konda surekha నివాసంలో మాట్లాడుతూ ఆమె కేసీఆర్ ktr అయితే ఎవరైతే నా పైన ఉద్దేశపూర్వకంగా మాట్లాడి అతను చేసిన తప్పుకు నన్ను క్షమాపణలు చెప్పమనేది కరెక్ట్ కాదు, దానిపైన అతని ఎంత దూరమైనా వెళ్తానో, నేను అవసరం అనుకుంటే ktr ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అతనితో పాటు అతనికి ఉన్న నోటి దురుసు కూడా తగ్గించుకోవాలి, మహిళల పట్ల ఇట్లా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, అతని దగ్గర ఉన్న మహిళలను కొంతమంది మా పైన కూడా ఉసిగొల్పి వారు ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. ఇకనైనా కూడా బీఆర్ఎస్ సంబంధించిన మహిళా నాయకురాలు ఎవరైనా కూడా మాట్లాడినా కూడా మాట జాగ్రత్త మాట్లాడే, ఎవరైనా కూడా మాట స్లిప్ అయినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. నా పైన కానీ నా కాంగ్రెస్ పార్టీ పైన కానీ తెలంగాణ ఆడపడుచుల పైన కూడా ఎవరైనా కూడా ఇట్లాంటి అసభ్యకరమైన వాక్యాలు మాట్లాడకూడదని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈ యొక్క konda surekha మంత్రి మాజీ మంత్రి ktr ట్వీట్ కూడా ఆమె చెప్పడం జరుగుతుంది. నేను కోర్టు నుంచి అయినా కూడా ఎక్కడికైనా కూడా వెళ్ళడానికి సిద్ధమే, కానీ ktr అయితే నాకు క్షమాపణ చెప్పేంత వరకు నేను ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. దీనిపైన కూడా కొంతమంది ఆ కాంగ్రెస్ సంబంధించిన మహిళా నాయకురాలు కూడా మాట్లాడుతూ కేసీఆర్ చేసిన వాక్యాలను ktr చేసిన వాక్యాలను ఎంబడే వెనక్కి తీసుకోవాలి, లేకపోతే దొంగ దొంగ అని మీరే అని మీరే మళ్ళీ భుజాలు సర్చుకోవడం ఏంటని చెప్పేసి కూడా ఇటు సీతక్క కూడా నిన్న వాక్యాలు చేయడం జరిగింది. దీంతో పాటు ఏ మహిళా పట్ల అయినా కూడా అగౌరవంగా పరచకూడదు అని చెప్పేసి నిన్న ఎంగిలి పువ్వు బతుకమ్మ ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజే మమ్మల్ని మహిళలను ఇలా ఆ మాటలతో సూటిపోటి మాటలతో మమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టడం జరుగుతుంది. మా పరిపాలన నచ్చి మా పరిపాలన వాళ్లకు గిట్టకపోవడంతో పాటు ఎందుకంటే మేము అభివృద్ధి కార్యక్రమం ముందుంటున్నాం, కానీ మమ్మల్ని వెనక్కి నెట్టడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్రయోగిస్తున్నారని చెప్పేసి కూడా వీళ్ళు మహిళా నాయకురాలు కూడా చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ కు నోటీస్ నోటీసుల మీద లీగల్ కూడా ముందుకు వెళ్తానని చెప్పేసి konda surekha కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క నోటీస్ రావడంతో పాటు నేను దాన్ని లీగల్ గానే పోతాను, కాకపోతే ktr నాకు ఎప్పుడైతే బేషరతుగా క్షమాపణలు చెప్తే ఆ రోజు నేను ఉపసంహరించుకుంటానని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. అభిత.
Right, thank you Sudhakar.